మిత్రులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ CH భద్రాని, సామాజిక ఉద్యమకారుని. ఈరోజు V five news channel camera man పైన ఆ resonance అటువంటి కాలేజీ యాజమాన్యం దాడులు చేసింది. ఈ కాలేజీ రాజస్థాన్ కేంద్రంగా విచ్చలవిడిగా సమ్మర్ క్లాసులు నిర్వహిస్తా ఉంటే ఇది సరైనది కాదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనావళి వ్యతిరేకంగా పనిచేస్తా ఉంటుంటే అక్కడున్న విద్యార్థులంతా కూడా వి ఫైవ్ ఛానల్ మొరబెట్టుకోవడం మూలంగా V five news channel, V five యాజమాన్యం దాన్ని సందర్శిస్తే అక్కడ కెమెరామ్యాన్ మీద విచక్షణ రహితంగా దాడులు చేయడం అనేది అత్యంత హేయమైన చర్య. ఈరోజు మీడియా మీద దాడులు చేసిన వారిని దేశద్రోహులుగా చిత్రీకరించి వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆ కాలేజీ యాజమాన్యం మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వెంటనే ఆ కాలేజీని సీజ్ చేయాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాతకి ఈరోజు కార్పొరేట్ మాఫియా ఎక్కువైపోయింది. కార్పొరేట్ విద్యా సంస్థల్ని వెంటనే మూసివేయాలి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ పది సంవత్సరాల తర్వాతకి తెలంగాణ గడ్డ మీద ప్రజా పరిపాలన ప్రారంభమైంది. గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ప్రజల ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో ఈ ప్రజా ప్రభుత్వం వెంటనే ఇటువంటి దుర్మార్గుల్ని, నీచుల్ని, నికృష్టుల్ని, కార్పొరేట్ మాఫియాని వెంటనే కట్టడి చేసి తెలంగాణ ప్రజాపాలనలో రేవంత్ అన్న గారి సుసంపన్నమైనటువంటి సువర్ణ యుగంలో ఇటువంటి దాడులకు తావు లేకుండా చూడాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మంత్రి మండలికి, వి ఫైవ్ యాజమాన్యానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. వెంటనే కెమెరామ్యాన్ మీద దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, వాళ్ళని జీవితాంతం కూడా బయటికి రాకుండా వాళ్ళని జైల్లో వేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మీడియా యాజమాన్యాల మీద, మీడియా జర్నలిస్టుల మీద దాడులు చేసే వాళ్ళని కఠిన చర్యలు తీసుకుని చట్టం తీసుకురావాలని కూడా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి రిజో resonance యాజమాన్యాన్ని వెంటనే తెలంగాణ రాష్ట్రం తరిమి కొట్టాలని విద్యార్థి సంఘం కూడా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు. సత్యమేవ జయతే. జనం జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి. వి ఫైవ్ న్యూస్ ఛానల్ కి తెలుగు ప్రజలందరూ కూడా బాసటగా నిలవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇట్లు మీ భద్ర. అందరికీ ధన్యవాదాలు.